Q9 న్యూస్కు స్వాగతం. పాత కక్షలతో గొంతు కోసి పరారైన అగంతకులు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని పందిమడుగు గోప్యాతాండాలో దారుణం. భూక్య రవి తండ్రి హిరమా నాయక్ పాత కక్షలతో భూక్య రవిని వినోద్, బాపురెడ్డి కత్తితో గొంతు కోసి పరారైనట్లు తెలిసింది. భూక్య రవికి భార్య సునీత, ఇద్దరు కుమారులు ఉన్నారు. కుమారుడి పేరు మహేష్ 8 సంవత్సరాలు, చరణ్ 6 సంవత్సరాలు. ఇట్టి విషయంపై సిరికొండ ఎస్ఐ జి రమేష్కు ఫోన్లో సంప్రదించగా అందుబాటులో లేరు. ఇంకా వివరాలు అందవలసి ఉంది.
ఇప్పుడు ఆయన ఇద్దరు కొడుకులు సార్. చిన్న వయసు సార్.
చిన్న చిన్న ఉంది సార్.
ఇప్పుడు చావు బతుకులో ఉన్నాడు సార్. ఎట్లా చేయాలో అర్థమవుతుంది సార్ మా పరిస్థితి అసలు. ఏ కక్షల్లో ఉన్నా కానీ పౌరుల్లో చెప్పుకుంటే ఫలితం అది. ఇది ఏంటి సార్? ఈ చట్టం ఉంది, కేసు పెట్టుకోవాలి. ఈ కోసుడు చాలా వరకు మంచిదే సార్ ఇది.
అంటే ఏమన్నా భూములు అవి ఉన్నాయా ఇవి?
భూమి ఏం లేదు సార్.
భూమిలో ఏం లేదు సార్.
పాత గతంలో
దగ్గర దగ్గర ఇల్లు ఉంది.
ఇంటి ఖాళీ మామూలు
మంచిదే ఉన్నాము ఇప్పుడు.
వట్టి గొడవలు
వట్టి గొడవలే. దాన్ని పెట్టుకొని చేసిండా మరి ఏం చేసిండా అర్థం కాలేదు సార్.
మరి అన్న సార్ तो खत्म करना का पूरी बात है हमकी मर्डर।
నా భర్త చచ్చిపోతే నేను ఎట్లా బతకాలా సార్? నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. సావు బతుకులా ఉన్నాడు మా ఆయన సార్. అందుకే ఒకటి శిక్ష చేయాలా సార్? నువ్వు ఇట్లా చేస్తే కరెక్ట్ కాదు సార్.
పాత కక్షలు చేయక.
ఏదైనా ఉంటే, కక్ష ఉంటే ఆడుకో మందిని కొని పిలుచుకొని మాట్లాడుకోవాలా సార్. ఇట్లా కక్షలు పెడితే మంచిది కాదు సార్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.